Yergatla మండలం తాళ్లరాంపూర్ గౌడ కులస్తులపై వీడీసీ ముసుగులో జరిగిన దాడిని మానవతావాదులు ఖండించాలని గౌడ సంఘం జిల్లా నాయకులు గౌడ సంఘం యువసేన ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని నలుమూలల గౌడ కులస్తులు హాజరై భారీ ఎత్తున ధర్నా రాస్తారోకో కార్యక్రమంలో పాల్గొన్నారు. మద్దతు తెలపాలని కోరారు. అనంతరం భారీ ర్యాలీగా పట్టణ కేంద్రంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు వెళ్లి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గౌడ కులస్తులపై జరుగుతున్న దాడిని అందరూ ఖండించాలని విజ్ఞప్తి చేశారు. అంబేద్కర్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి గౌడ కులస్తులు జిల్లా సంఘం, జిల్లా యువజన సంఘం, జిల్లా గౌడ సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందజేశారు. వీడీసీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ "we want justice" అంటూ నినాదాలు చేశారు.
గ్రామ అభివృద్ధి పేరిట వెలసిన వీడీసీలు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ డివిజన్లో రోజురోజుకి వికృత చేష్టలతో, ఆధిపత్య పోరుతో అబాసు పాలవుతున్నాయి. నిన్నాక మొన్న ఆర్మూర్ మండలం పిప్రి గ్రామంలో గౌడ కులస్తులను బహిష్కరించారని చెప్పేసి పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన గౌడ నేతలు ఈరోజు ఏర్గట్ల మండలం తాళ్లరాంపూర్ విలేజ్లో ప్రకృతి సిద్ధంగా వెలసిన తాటి ఈత చెట్ల వనాలతో, ప్రకృతి సంపదతో జీవిస్తున్న నేతన్నలపై కదం తొక్కుతూ అజ్మాయిషీ చలాయిస్తూ మరోసారి వీడీసీలను ఎదిరిస్తే, హద్దు మీరితే ఖబర్దార్ అనే రేంజ్లో వారిని ఒక రూములో బంధించి దాడి చేసి హేయమైన చర్యగా భావించే విధంగా కార్మికులు ఈరోజు రోడ్డు ఎక్కే పరిస్థితి, ధర్నా చేసే పరిస్థితి నెలకొన్న ఈ దౌర్భాగ్యపు స్థితిలో ప్రభుత్వం ఏ విధంగా వారి వీడీసీ అజమాయిషిని అదుపులో పెడుతుందో లేక తమ సమస్యని ఏ విధంగా పరిష్కరించుకుంటారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు దేగం యాదగౌడ్ అన్న ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పనన్నా, అసలు రోజు రోజుకి మీ మీద దాడులు ఎందుకు అధికమవుతున్నాయి? మీరు ఇది ఈ విధంగా ఈ దాడులు ఏ విధంగా చూస్తున్నారు?
ఏదైతే తాళ్ళరాంపూర్ గ్రామాన్ని ఉదాహరణకు తీసుకొని మరి ఒక 10 నెలల కాలంగా మీరు గ్రామాభివృద్ధి కమిటీకి మేము చెప్పిన డబ్బులు ఇవ్వాలి, లేనట్లయితే మీ వృత్తి చేసుకోవడం కుదరదని చెప్పి అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే మేము చెట్లు ఉన్నాయి, మాకు ప్రకృతిగా వచ్చే కళ్ళుని మేము అందరికి వస్తున్నాం, మేము రూపాయి ఇయ్యమని చెప్పి అక్కడి గౌడ సోదరులు చెప్పడం, మరి అక్కడ కొంతమంది ఆ వీడిసిలో ఎవరైతే మాట నడుస్తుందో వాళ్ళు ఒక కులంకు చెందినటువంటి వ్యక్తులు మరి దాన్ని బేస్గా తీసుకొని మిగతా వాళ్ళని బలి చేస్తూ ఏదైతే గౌడ కులస్తులో వాళ్ళ మీద దాడులు చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మరి దీన్ని సుమోటోగా తీసుకున్నటువంటి జిల్లా జడ్జి కావచ్చు, న్యాయ అధికారి, అలాగే మన సిపి గారు, మరి ఏసీపీ గారు, తర్వాత ఆర్డీఓ గారు, ముఖ్య ఎక్సైజ్ అధికారులు కూడా అందరూ వెళ్ళి వాళ్ళని సంధానించి మరి ఒక కొలిక్కి తీసుకొచ్చినటువంటి సమస్యను మళ్ళీ ఈరోజు దాన్ని వాళ్ళ దృష్టిలో రద్దు చేసినాం అధికారికంగా అని చెప్పి. ఎందుకంటే కేసులు పెడతాం, మిమ్మల్ని లోపలేస్తాం, మీ పిల్లలకు కూడా భవిష్యత్తు లేకుండా అవుతుంది మరి అని చెప్పి భయపట్టినప్పుడు రద్దు అయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఏది వీడీసీ. తర్వాత వాళ్ళ లోపల మా చేతి నుంచి అధికారం పోతుందని మళ్ళీ ఇంకో ఆలోచన కూడా మాకుంది. ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడు, గౌడ సోదరుడు గౌడ్లకు సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి. కానీ ఆయన ఏంటంటే వ్యవస్థ మంచిగా జరగాల, అందరూ మంచిగా ఉండాలా, అందులో గౌడ్స్ కూడా మంచిగా ఉండాలని చెప్తున్నాడు తప్ప గౌడ కులస్తుకు అవుట్ రైట్ సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి ఏ రోజు పోలే. కానీ కొంతమంది రాజకీయ నాయకులు పేర్లు ఇప్పుడు చెప్పాం, పేర్లు చెప్పే టైం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాం, వాళ్ళ అడ్డం పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి వీడీసీ వాళ్ళ చుట్టరికం బంధుత్వం వల్ల అక్కడ తాళ్ళరాంపూర్లో కావచ్చు, ఇక్కడ పోతే పిప్రి గ్రామంలో కూడా కావచ్చు, వాళ్ళ అధికారాన్ని మరి గౌడ సోదరుల మీద వినియోగిస్తూ మరి ఈరోజు ఈ దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. ఎందుకంటే మేము చెప్పిన మాట ఖచ్చితంగా మీరు వినాలా, మేము చెప్పిన దానికి కట్టుబడి ఉండాలా, మీ వృత్తి సాగించుకోవాలని చెప్పే ఒక ఆజమాయిస్తున్నారు.
ఈ కుల వృత్తిని ఈనాటి యువత కంటిన్యూ చేస్తారా? మరి ఈ వీళ్ళ మీద జరుగుతున్న దాడులను చూసి ఏదైతే ఉన్నారో ఈ కుల వృత్తికి దూరంగా ఉంటారా? యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముందుగా చాలా రోజుల కిందట నుంచి అప్పుడు జరిగేది, ఊరి మీద కమిటీ ఉంటే దానికి గౌడ సోదరులు ఎంతో కొంత ఇచ్చేవాళ్ళు. దాన్ని వాళ్ళు ఏం చేశారంటే ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పెంచుకుంటూ వస్తూ ఈరోజు లక్షలు ఇవి మన స్థితికి దిగజారిపోయినరు. అంటే ఆర్థికంగా చితికిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు. కుల వృత్తి మాత్రమే వేసుకుని బతికేటువంటి గౌడ సోదరులను ఈ విధంగా హింసించడం అనేది చాలా ఘోరమైనటువంటి విషయం. ఎలాంటి ఈ పరిస్థితి తాళ్ళరాంపూర్లో జరిగినటువంటి పరిస్థితి మరి ఎక్కడా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము గవర్నమెంట్ని కూడా అడుగుతున్నాం.
ప్రతి విలేజ్లో గౌడ సోదరులకు 5 ఎకరాల భూమి అనేది ఖచ్చితంగా ప్రకటించాలి. వృత్తిని కాపాడాలంటే ఖచ్చితంగా భూమి అనేది అవసరం. చెట్లు పెట్టుకొని అందులో ఉంటే గీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు దాడి చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళ పంట భూముల్లో ఉన్నటువంటి చెట్లను వాళ్లకు చెప్పకుండా గీయడానికి వీలు లేనటువంటి అవకాశం అలా అక్కడ జరుగుతుంది. ఈరోజు తాలారాంపూర్లోనే చిన్న విషయం జరిగింది. ఏంది అంటే మా వృత్తిపరమైనటువంటి చెట్లను చెప్పకుండా చేయకుండా ఎలాంటి కారణం లేకుండా ట్రాక్టర్తో తొలగించారు. తొలగించినందుకు ఎందుకు తొలగించారని చెప్పేసి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే వాళ్ళు వచ్చి మా మీద ఎందుకు కేసు పెట్టిరని చెప్పేసి వీళ్ళ మీద దాడికి జరిగారు. మాకు సపోర్ట్గా అక్కడ జరిగేటువంటి విషయాన్ని ప్రెస్ మిత్రులు అందరికి తెలియజెప్పాలని వెళ్తే ప్రెస్ మిత్రుని కూడా, అశోక్ అనేటువంటి మిత్రుని కూడా అక్కడ కొట్టడం జరిగింది. అంటే ఇది దేనికి దారితీస్తుంది? ఇక్కడ వ్యవస్థ ఎలాంటి రాజ్యాంగం నడుస్తుంది? అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం మనకి ఇదేనా? వాళ్ళకి ఎవరిచ్చిర్రు? ఒకటి ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం, వాళ్లకు వీడీసీలకు ఎవరైతే వత్తాసు పలుకుతున్నారో రాజకీయ నాయకుల ఖబర్దార్, ఈరోజు జరిగేటువంటి దేనికైనటువంటి మీరు ఖచ్చితంగా మాకు జరిగేటువంటి గౌడలకు జరిగేటువంటి అన్యాయానికి రేపటి నాడు మీ దగ్గరికి వచ్చి ప్రశ్నించేది ఉంది. ఈ రోజు ఇప్పటి వరకు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కానీ ఇప్పటి వరకు స్పందించకపోవడానికి కారణం ఏంటి? దీని మీద స్పందించాల్సిన అవసరం ఉందా లేదా? అంటే ఆ నియోజకవర్గంలో గౌడ సోదరులు ఉన్నారా లేరా? వాళ్ళు ఓటేసిరా లేదా? మరి ఈ విధంగా మీరు కల్పించకపోతే వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? అయినప్పటికీ సిపి కానీ మరియు జడ్జి మేడం కానీ అవగాహన సదస్సు నిర్వహించిన తర్వాత కూడా, నిర్వహించి నెల రోజుల తర్వాత దాడి చేయడం అంటే మేము చట్టానికి న్యాయానికి భయపడమనే సంకేతాలను పంపించినట్ట. వీళ్ళ వెనుక ఉన్నటువంటి రాజకీయ శక్తులు ఎవరు? ఇది ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్ గారు స్పందించి వెంటనే ఎవరైతే ఆ యొక్క ఈ ముఠ ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళను ఖచ్చితంగా శిక్షించి అరెస్ట్ చేసి విడిచిపెట్టడం కాకుండా ఖచ్చితంగా 3 నుంచి 5 సంవత్సరాలు శిక్ష పడే విధంగా వాళ్ళందరినీ శిక్ష వేస్తేనే రేపటికి గౌడ సోదరులకు ఇంకా వేరే ఊర్లలో వేరే వాళ్ళ మీద గౌడ సోదరుల మీద దాడి చేయాలన్నటువంటి భయం అనేది కలగాలంటే ఖచ్చితమైనటువంటి శిక్ష పడితేనే ఇది సాధ్యమవుతుంది. లేదంటే కుల వృత్తులు చేసుకునే వాళ్ళందరినీ ఈ రోజు గౌడ సోదరుల మీద జరిగింది కావచ్చు, రేపు జరిగేది గంగపుత్రులు ఉన్నారు, చాకలి సోదరులు ఉన్నారు, మంగలి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి చాలా వృత్తున్నాయి. మరి వాళ్ళు కూడా ఆలోచన చేసి ఈ వీడీసీకి మద్దతు తెలపకుండా మనకు గౌడ మనం అందరం కూడా కులవృత్తులం చేసుకునే వాళ్ళందరం కూడా ఒక్కటై వీడీసీని పూర్తిగా రద్దు చేయాలని మనం పోరాడదాం. మీ అంతు.
రైట్, దుక్కి దున్ని నేల మీద పండించిన పంటలకు ఎక్కడ వీడీసీలు డబ్బులు వసూలు చేయడం లేదు. అదే నేల మీద ప్రకృతి సిద్ధంగా వస్తున్నటువంటి తాటి ఈత వనాల యొక్క సంపదను గౌడ కుల వృత్తిగా మేము చేసుకుంటే తప్పేంటి అని చెప్పేసి గౌడ కులస్తులు ఈ రోజు ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా వాళ్ళకు ఒక 5 ఎకరాల పంట, ఒక 5 ఎకరాల భూమిని కేటాయిస్తే కూడా అందులోనే మేము ఈ కుల వృత్తిని కొనసాగించుకుంటామని చెప్పేసి గౌడ కులస్తులు తెలుపుతున్నారు. ఈ రోజు వీళ్ళు తలపెట్టిన ఈ ధర్నా రాస్తారోకు కూడా పోలీస్ సిబ్బంది భారీ ఎత్తున బందోబస్తును ఏర్పాటు చేసి ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపై గౌడ కులస్థ వృత్తిని కాపాడడానికి ఇక ముందు ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది, మరి గౌడ కులస్తులకు ఏ విధంగా రక్షణ కల్పిస్తుందని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. రైట్, వేచి చూద్దాం. మొన్న పిప్రి గ్రామంలో జరిగింది, నేడు తాళ్లరాంపూర్లో గ్రామంలో జరిగింది. మరి రేపు ఇంకో గ్రామంలో జరిగేంత వరకు ఈ ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రభుత్వాలు కానీ వేచి చూస్తాయా, లేక ఇకనైనా ఈ అజ్మాయిషి ఈ వీడీసీల పెత్తనానికి పులి స్టాప్ పెడతాయన్నది వేచి చూడాలి.